కేటాయించారు. మహిళా యువత ఉపాధికి వట్టి చేతులు చూపారు. తెలంగాణ రాష్ట్రానికి గుండు సున్నానే కేటాయించడం జరిగింది. బడ్జెట్లో సవరించిన నిధులు కేటాయించాలని, మహిళలపై పెరుగుతున్నటువంటి హింస, ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చేప్పటికీ మహిళల రక్షణ తమ ధ్యేయం అంటూ వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చాక మహిళల రక్షణను నట్టేట ముంచారు. ఇక నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో ప్రకారం మహిళలపై ప్రతి నిమిషానికి ఒక వేధింపు, అంటే ప్రతి ఇరవై ఆరు నిమిషాలకి ఒక అత్యాచారం, ప్రతి నలభై రెండు నిమిషాలకి ఒక వరకట్నపు హత్య, ప్రతి డెబ్బై మూడు నిమిషాలకి ఒక బాలిక మిస్సింగ్ అవుతుంది. రోజు రోజుకి ఈ కేసులు తీవ్రంగా పెరుగుతున్నాయి. అయితే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మహిళలపై గృహహింస వేధింపులు పెరిగాయి. ఈ వేధింపులు భర్త, కుటుంబ సభ్యులు, బంధువుల ప్రమేయం ఎక్కువగా ఉంటుంది. బాలికల మిస్సింగ్ చూస్తే దేశంలో పదమూడు పాయింట్ పదమూడు లక్షల మందికి పైగా ఒకే ప్రాంతం నుంచి మరో ప్రాంతంకు తరలింపబడ్డారు. ఇవి మెట్రోపాలిటన్ సిటీల్లో బాగా పెరుగుతున్నాయి. ఒక ఢిల్లీలోనే ఎనభై మూడు వేల మంది మిస్సింగ్ అయ్యారని ఎస్సీ ఎన్సీఆర్సీ లెక్కలు తేల్చాయి. బాలికల అత్యాచారాలు ఎనిమిది పాయింట్ ఏడు శాతం, వీటిలో ఎస్సీలపై పదమూడు శాతం మందికి పైగా, ఎస్టీలపై తొమ్మిది శాతానికి పైగా పెరిగాయి. వరకట్న వేధింపులు ఒక హైదరాబాద్లోనే రెండు వేలకు పైగా కేసులు నమోదయ్యాయి. సైబర్ క్రైమ్స్లోని ఆరు అరవై ఐదు వేల ఎనిమిది వందల తొంభై మూడు నమోదు కాగా ఇందులో తెలంగాణ రాష్ట్రం మొదటి స్థానంలో ఉంది. మహిళలపై రోజు రోజుకు పెరుగుతున్న హింసాత్మక ఘటనలు అరికట్టడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా విఫలం చెందాయని పైన నమోదైనటువంటి కేసులను తెలియజేస్తున్నాయి. హింసాత్మక ఈ ఘటనలోని కలకత్తాలోని ఆర్కర్ హాస్పిటల్లోని పీజీ డాక్టర్ అయిన సామూహిక అత్యాచార ఘటన తీవ్రతంగా అయింది. రాష్ట్రంలోని పీజీ చేస్తున్నటువంటి ఈ అత్యాచార ఘటన జరిగినటువంటి ఈ రాష్ట్రంలో కూడా రంగారెడ్డి జిల్లాలో ఆదినారాయణ అనే వ్యక్తి తన భార్యను అనుమానంతో ముక్కలు ముక్కలుగా నరికి కుక్కర్లో వేసి ఉడకబెట్టిన, చెరువులో కలిపినటువంటి ఘటన వంటి ఘోరాతి ఘోరమైనటువంటి కేసులు పెరుగుతున్నాయి. మహిళలపై రోజు రోజుకి పెరుగుతున్న ఈ అవామ ఏదైతే అమానీయమైనటువంటి ఘటనలను చూస్తూ మౌనంగా ఉండకూడదంటూ ఈ సమస్యలు కేవలం మహిళలకు సంబంధించినవే కావు, మొత్తం సమాజాన్ని ప్రభావితం చేసేటువంటి కనుక శ్రామిక మహిళలు ఐక్యమై పద ఈ నూట పదిహేను సంవత్సరాల క్రితం జరిగినటువంటి శ్రామిక మహిళల హక్కులకై మ్రోగిన నగర ప్రపంచవ్యాప్తంగా మహిళల సమస్యల వెలుగులోకి తెచ్చింది. ఆ ఉద్యమ స్ఫూర్తిని కొనసాగిస్తూ మార్చి ఎనిమిదిన మహిళా హక్కులు సాధించినటువంటి ఈ మహత్తరమైనటువంటి దినంగా చాటాలని, ఈరోజు మహిళలపై పడుతున్నటువంటి భారాలకు వ్యతిరేకంగా ఉద్యమించాలని, హక్కులతో పాటు అస్తిత్వాన్ని కాపాడుకోవాలని కోరుకుందాం.